హలో అందరికీ, నేను పూజ అండ్ ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా సెకండ్ వీడియో. అండ్ ఈ వీడియోలో మేము మా ఊర్లో మురుకులు ఎలా చేసుకుంటామో చూపిస్తాను. సో దీనికి వచ్చేసి మనం కంప్లీట్ ప్రాసెస్ ఇక్కడ నేను చూపిస్తాను. ఈ మురుకులు పిల్లలు చాలా ఇష్టపడి తింటారు, ఎందుకంటే చాలా కరకరగా అండ్ కొంచెం పురపురలాడతాయి అన్నమాట తింటుంటే. అండ్ ఇవి బ్రేక్ఫాస్ట్ కిందకి గాను పిల్లలకి స్నాక్స్ లాగా కూడా మనం పంపించవచ్చు. అండ్ చాయ్లో చాయ్లో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ మురుకులు. సో సంక్రాంతికి మేము మురుకులే కాదు, ఓడప్పలు, ముళ్ళ మురుకులు, దుడ్డు మురుకులు అవన్నీ చేసుకుంటాము. కానీ యాక్చువల్ సంక్రాంతి తర్వాత మా మా నాన్నమ్మ మళ్ళీ చేసినారనమాట. సో దీనికి మళ్ళీ చేసినప్పుడు నేను వీడియో షూట్ చేయగలిగిన, సో అందుకే ఇక్కడ నేను కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ four K Gs sorry three K Gs బియ్యం పిండికి తీన్ పావు మినప్పప్పుని మంచిగా వేయించి బియ్యంలో కలపాలన్నమాట. అండ్ ఆ బియ్యాన్ని తర్వాత గిన్నె దగ్గరికి వెళ్ళి పట్టించుకుంటాము. సో తెచ్చి తీసుకొచ్చిన పిండిని సో ఇక్కడ పిండిలో అందాజ మీద ఉప్పు కారం కలిపిందనమాట మా నానమ్మ. అండ్ మీకు మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం మీరు మిక్స్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏ గిన్నెతోనైతే పిండిని కొలిచినారో ఆ గిన్నెతోనే వాటర్ మనము బాయిల్ చేయాలి. సో ఇక్కడ మూడు గిన్నెల పిండి తీసుకుంటే మూడు గిన్నెల వాటర్ని బాగా మసల పెట్టాలి. వా వాటర్ బాగా మసల పెట్టినాక ఆ వాటర్ని తెచ్చి ఇక్కడ పిండిలో పోయాలి. అండ్ మొత్తం మిక్స్ అయ్యేలా మనం కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా మెల్లమెల్లగా కలుపుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడ మా నానమ్మ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుతుంది కదా, సో మీరు కూడా అలాగే చేయాలి. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రాసెస్ కొంచెం ఈజీగా అవుతుంది. పిండి ఎక్కువ మీ పిసకనవసరం లేదనమాట. జస్ట్ కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఎలా పిసకాలి, ఎలా కలపాలి అనేది ఇక్కడ చూపిస్తుంది మా నానమ్మ. సో కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి, జస్ట్ చేయికి వాటర్ అద్దుకుంటే సరిపోతుంది. మరీ పిండిలో వాటర్ పోసి పిసికే అంత స్ట్రెస్ ఏమి ఉండదు. జస్ట్ ఆల్రెడీ మొత్తం మనం వాటర్ మొత్తం మిక్స్ అయిపోయింది కాబట్టి పిండిలో ఎక్కువ వాటర్ ఏం పట్టదు. నెక్స్ట్ ఇక్కడ పిండి మరీ మెత్తగా అయ్యేటట్టు కూడా చూసుకోవద్దు, ఎందుకంటే పిండి మరీ మెత్తగా అయితే ఆయిల్ బాగా పట్టేస్తుంది అనమాట అప్పలకి. అండ్ ఇక్కడ నేను మీకు చెప్పడం మర్చిపోయాను, ఉప్పు కారంతో పాటు మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మా నాన్న అద్దపావు నువ్వుల్ని యాడ్ చేసినారు ఉప్పు కారం వేసినప్పుడే. సో ఇక్కడ నువ్వులు వేయడం వల్ల ఏంటంటే లుక్ బాగుంటుంది, మురుకుల లుక్, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇట్లా మంచిగా నీట్గా పిండిని ముద్దలాగా పిసుక్కోవాలి. అలా ముద్దలాగా పిసుకొని ఫస్ట్ మనం ఆయిల్ పెంక మీద పెట్టేసింది అనమాట ఇక్కడ మా నాన్నమ్మ. సో ఆయిల్ వేడైందా లేదా అని ఇక్కడ చెక్ చేస్తున్నాను నేను.
సో ఆడి ఆయిల్ వేడైపోయినాక ఇంకా ఇక మా నాన్నమ్మ మురుకులు ఒత్తడం స్టార్ట్ చేసింది. సో ఆ మురుకుల పీటలో మురు పిండిని ఫస్ట్ పెట్టాలి. పిండిని పెట్టినాక మంచిగా క్యాప్ని ఫిక్స్ చేసేసుకొని ఇలా మురుకులు నీట్గా ఒత్తుక్కోవాలి. మురుకులను మరీ దగ్గరికి కూడా ఒత్తుక్కోవద్దు అనమాట, కొంచెం దూరం దూరం రౌండ్గా వచ్చేటట్టు చూసుకోవాలి. సో ఇక్కడ మా నాన్నమ్మ చూపిస్తున్నట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మురుకులని, చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇట్లా చేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది. సో మాకు ఈ మూడు కిలోల పిండి మాకు ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ పట్టింది కంప్లీట్ చేయడానికి. సో ఇక నేను ఆయిల్ వీట అయిపోయినాక మురుకులు వేసేస్తున్నాను. మురుకులు మనం నూనెలో మంచిగా మునిగేటట్టు చూసుకోవాలి. ఇట్లా బా నూనెలో బాగా మునిగితే ఏంటంటే కొంచెం మంచిగా గోలుతాయి అన్నమాట మురుకులు. సో మేము ఇక్కడ అప్పలు కానీ మురుకులు ఏవి చేసినా మేము మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీదనే చేస్తాము, కొంచెం తొందరగా అవుతుందని. అండ్ కట్టెల పొయ్యి మీద చేస్తే కూడా కొంచెం ఆ ఫీల్ వేరే ఉంటుందని మా నాన్నమ్మ చెప్తూ ఉంటుంది ఎప్పుడైనా. సో అందుకే మేము మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీదనే చేస్తాము అప్పలు అన్నీ. సో వేసిన కొద్దిసేపటికి మనం మురుకులను కొంచెము అటు ఇటు మళ్ళేయాలన్నమాట. సో కొంచెం టూ సైడ్స్ అట్లా మర్రేస్తే బాగా కాలుతాయి అన్నమాట అప్పలు లోపల నూనెలో. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను నూనెలో కొంచెం సౌండ్ ఆగిపోయేంత వరకు మనం నూనెలో అప్పలను వేయించాలి. సో ఇక్కడ సౌండ్ ఆగిపోయేసరికి నేను ఇక్కడ మిగతా తీసేస్తున్నాను అందులో నుంచి. సో ఇక్కడ మనం తీసినప్పుడు ఎప్పుడైనా జాలిలో వేసుకోవాలన్నమాట. సో that ఏవైనా ఆయిల్ ఉంటే, ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే
ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కింద గిన్నెలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఆయిల్ కూడా కొంచెం వేస్ట్ కాకుండా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అప్పలు తీసిన వెంటనే మనం మళ్ళీ వేయకూడదు, ఒక టూ మినిట్స్ ఆగాలి. ఎందుకంటే హీట్నెస్ ఆయిల్లో హీట్నెస్ కొంచెం తగ్గుతుంది అప్పలు తీసిన తర్వాత. సో మనం కొంచెం హీ మళ్ళీ హీట్ అయ్యాక మళ్ళీ వేయాలి. సో ఇట్లా చేస్తే ఏందన్నమాట ఏంటంటే కొంచెం మంచిగా గోలుతాయి అన్నమాట అప్పలు. ఈ టిప్ మా నాన్నమ్మ చెప్పింది, ఒకసారి మీరు కూడా ఫాలో అయ్యండి. అప్పలు వేసినాక ఎప్పుడైనా కంపల్సరీ ఆయిల్లోనే మునగాలి అప్పలు, లేకపోతే అవి కొంచెం పైకి తేలినా అప్పలంత టేస్టీగా ఉండవు. అండ్ కరకరలాడినట్టు కూడా ఉండదు, కొంచెం కటకటలాడేటట్టు ఉంటాయి అన్నమాట. తినడానికి కూడా మరీ అంత టేస్టీ అనిపించవు. And at the same time మరీ తినబుద్ధి కూడా కాదు. సో ఎప్పుడైనా మనం ఆయిల్లో కంపల్సరీ అప్పలు మునిగేటట్టు చూసుకోవాలి. సో అండ్ మధ్య మధ్యలో అలా అలా తిప్పేసేయాలన్నమాట, టూ టూ సైడ్స్ గోలేటట్టు చూసుకోవాలి.
కట్టెల పొయ్యి మీద మనం ఏదైనా వంట చేయాలనుకున్నా కానీ ఫస్ట్ మనం కట్టెల్ని బాగా సెట్ చేసుకోవాలి. సో కట్టెలు మంచి సెట్ చేసుకుంటేనే పొయ్యి బాగా మండుతుందన్నమాట. అండ్ మధ్య మధ్యలో కూడా మనం కట్టెలను యాడ్ చేస్తూ ఉండాలి కొంచెం పొయ్యి బాగా మండడానికి. సో పొయ్యి బాగా మండుతుంటేనే మనకు తొందర తొందరగా అప్పలు గోలుతాయి అన్నమాట. సో ఇక్కడ మా నాన్నమ్మ అది సెట్ చేస్తున్నారు.
And three hours తర్వాత ఇది ఫైనల్ రిజల్ట్ అనమాట మురుకులది. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా కర కరకరలాడుతూ ఉన్నాయి. నేను మీకు వీడియోలో చూ చూపిస్తున్నాను కదా ఎంత మంచిగా విరుగుతున్నాయి. సో అట్లనే నోట్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిగా మెల్ట్ అయిపోతాయి అనమాట. అండ్ చాయ్లో వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి. And for more interesting videos please like, share and comment and also subscribe to my channel.